ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు జీవితంలో వెనక్కి తిరిగి చూసే పని లేదు. నీకు తోడుగా నేనున్నానని నువ్వు అనుకుంటే నేను చెప్పేది వినిబిడ్డా, చాలా సంతోషిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు ఎంత అదృష్టవంతురాలవో తెలుసా బిడ్డ? అందుకే ఇది నీ చెంతకు వచ్చింది. నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుంది బిడ్డ. నీకు అంతకన్నా ముందు రెండు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పాలి. ఈ మాటలతో నీ మనసంతా కూడా ప్రశాంతంగానూ సంతోషంగానూ ఉంటుంది. మరి నువ్వు వినేందుకు సిద్ధమేనా? నీ రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా నిలవదు బిడ్డ. రుణం అనేది ఉంటేనే ఎవరైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేదంటే మనతో మాట కలిపినా అది కూడా రుణానుబంధమేకి కారణం బిడ్డ. రుణం అనేది లేకుంటే ఎవరిని కూడా కల్లో కూడా మనం చూడలేము. ఇక ఆ రుణం తీరిపోతే ఏ బంధమైనా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవమన్నా నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని నువ్వు జాగ్రత్తగా మసులుకోవాలి బిడ్డ. ఏ బంధమైనా వదిలేసినా లేదంటే ఆ బంధం వల్ల మనసుకు బాధ కలిగినా బాధపడవద్దు, వారిని నిందిస్తూ కూర్చోవద్దు. బంధాలను కల్పించేది మరలా వాటిని కాలగర్భంలో కలిపేది ఆ పరమాత్ముడు ఒక్కటే అని తెలుసుకోవాలి. కొందరికి మాత్రమే బంధాలన్నీ తోడుగా ఉన్నా విలువలు తెలియక అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి మాటలతో గొడవలు అనుమానాలు పెంచుకుంటూ కేవలం వారికి వారే మంచి జీవితాన్ని మనశ్శాంతిని పోగొట్టుకుంటూ ఉంటారు.
కొందరైతే తెలిసి చేస్తారు, మరికొందరైతే తెలియక ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి ఇచ్చినటువంటి కేవలం కొంతమంది మాత్రమే భవిష్యత్తును వారి చేతులారా వారే కోల్పోతూ ఉంటారు. ఇంకా మనల్ని ఎవరైనా బాధ పెడితే దాని గురించి పదే పదే పనిగా ఎక్కువగా ఆలోచించుకుంటూ మన మనశ్శాంతిని ఎవరో వచ్చి కాకుండా మనకి మనమే దూరం చేసుకుంటూ ఉంటున్నాం బిడ్డ. అంటే తిరిగి వారిని కూడా మనలాగే ఎలా అయితే వారు బాధ కలగాలని ఆలోచిస్తూ ఉంటారు, అదే విధమైనటువంటి బాధను వారు తప్పకుండా పొందాలని అనుకుంటూ క్షణం క్షణం మనం ప్రశాంతంగా గడపవలసినటువంటి కొన్ని క్షణాలను కూడా వదులుకొని మన మనశ్శాంతిని మనం దూరం చేసుకుంటూ ఉంటాము. మనకు ఎవరైతే కీడు తలపెడతారో వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మన సమయాన్ని అలాగే మన ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటూ ఉంటున్నాము. వారిపై నువ్వు తప్పకుండా పగ సాధించాలని నీ మనసులో నువ్వు దృఢంగా అనుకుంటున్నావు బిడ్డా. అలా అనుకుంటే నువ్వు చెయ్యవలసినటువంటి పని ఏమిటో తెలుసా బిడ్డా? వారి ముందు ఒక ప్రశాంతమైనటువంటి చిరునవ్వు నవ్వుతూ ఉండు, వారికి అలానే కనిపిస్తూ ఉండు. అలా వారి ముందు ప్రతిరోజు కూడా నువ్వు సంతోషంగా ప్రశాంతంగా తిరుగుతూ ఉండు చాలు. ఎందుకంటే మనం వేసేటటువంటి శిక్ష తాత్కాలికమైనది. అదే పైన భగవంతుడు ఉన్నాడు చూడు, ఆ భగవంతుడు వేసేటటువంటి శిక్ష మాత్రం పూర్తిగా శాశ్వతంగా ఉండేది బిడ్డ. కాబట్టి వారిని ఆ భగవంతుడి నిర్ణయానికి వదిలేయండి. మీరు ఏదైనా చేసి మరలా ఆ పాప పనుల్లో మీరు మాత్రం భాగం కావద్దు అని నీకెప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను బిడ్డ. ఎందుకంటే మీరేదైనా సరే కక్షతో ఉన్నప్పుడు లేదంటే కోపంతో ఉన్నప్పుడు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అది చాలా దూరం పోతుంది. కాబట్టి ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలోచించండి. భగవంతుడి యొక్క నిర్ణయాన్నే వాళ్ళకి వదిలేయండి. దాని గురించి ఆలోచిస్తూ మీ మనసును మాత్రం మీరు పాడు చేసుకోకండి బిడ్డ. ఇప్పుడు దూరమైనటువంటి బంధం గురించి ఎప్పుడు కూడా బాధ చెందవద్దు. ఇంకా అంతకన్నా మంచి బంధాన్ని ఆ భగవంతుడు రాసిపెట్టి ఉండొచ్చేమో. నీ జీవితంలో ఇప్పటి వరకు అసలు ఏది జరగలేదని దిగులు పడనవసరం లేదు బిడ్డ. ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది. ఇక నీ జీవితం కష్టమైన, సుఖమైన, దుఃఖమైన, వెలుగైనా, చీకటైనా, లాభమైన, నష్టమైనా, అలాగే తోడున్నా ఒంటరిగా ఉన్నా చెదిరిపోయినటువంటి నీ చిరునవ్వు ఎప్పుడు కూడా నీతోనే ఉండాలి బిడ్డా. ఎన్నటికీ కూడా నీ పెదవులపైనే ఆ చిరునవ్వు మాత్రం తుడిపేయవద్దు. ఆ నవ్వులోనే నేను కొలువై ఉంటాను బిడ్డా. ఒక మనిషిని ప్రేమగా పలకరించు, వారిలో ఉన్నటువంటి బాధంతా కూడా దూరమైపోతుంది బిడ్డా. కేవలం ఒక చిరునవ్వుతో పలకరిస్తే చాలు, వారిలో ఉన్నటువంటి మీపై కోపతాపాలన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. ఎంత డబ్బున్నా ఎన్ని డబ్బులు పెట్టినా ఒక్కసారి దూరమైనటువంటి బంధాన్ని నువ్వు మరలా కొని తెచ్చుకోలేవు కదా. కాబట్టి ఉన్నప్పుడే వాటి విలువ తెలుసుకుని నీకు ఉన్నటువంటి ఈ చిన్న జీవితంలో మనస్పర్ధలు లేకుండా సంతోషంగా ఉండండి. డబ్బుతో కొనలేనిది ఈ లోకంలో చాలా ఉన్నాయి బిడ్డ.
వాటిలో ప్రేమ కొనవచ్చు, ప్రేమతో మనిషిని కాదు. బిడ్డా, నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ నీ దగ్గరికి చేరేలాగా నేను చేస్తాను. ఇక నుంచి దిగులు భయము వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషంగా ఉంటావో అలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తున్నాను బిడ్డా. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై నీకు ఎటువంటి కష్టాలు ఉండవు. నీ కష్టాలు బాధలు అన్నీ కూడా నాతో పంచుకున్నావు కదమ్మా. ఖచ్చితంగా మీ సాయి తండ్రి నుంచి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండడానికి నీకు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా నీకు తెలియపరచడానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి నేను వస్తూ ఉన్నాను బిడ్డా. నువ్వది గ్రహించి మసులుకుంటే ఇకపై అన్నీ కూడా మంచి వార్తలే బిడ్డా. ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు కూడా. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన అవసరమే లేదు తల్లి. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. నేటితో నీ కష్టాలకి ముగింపు కాలం వచ్చేసింది బిడ్డా. నేను నీకు ఎంతగానో చెప్తున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు అని ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ కూడా నా చేతిలోకి తీసుకుంటాను బిడ్డా. నేను లేకుండా ఏదీ జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుందమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నా బాబా నన్ను కాపాడుతారని నువ్వు అనుకుంటున్నావు కదా, అలా అనుకుని నా బిడ్డని నేను వదులుకుంటానా చెప్పు? ఎలా అనుకుంటున్నావు బిడ్డా? నీ చెయ్యి ఎప్పటికీ కూడా నిన్ను వదలను. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి కూడా తిరగాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీ దగ్గరికి నేనే వచ్చాను. నీకు ఏది చెయ్యాలో, నీకు ఏది దక్కవలసిన సమయం వచ్చిందో అన్నీ ప్రతీది కూడా నేను నీ దగ్గరికే చేరవేస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా నీ సాయి తొలగించేస్తాడు తల్లి. నీ దోషాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు తెరిచి ఉంచాను బిడ్డా నీకోసం. ఏది నీ దగ్గరికి ఎలా చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నా గురించి తెలుసుకుని నా దగ్గరికి రావాలని ఆరాటపడుతున్నావు తల్లి. నీకు కావలసిన దానికంటే ఎక్కువగానే ఇస్తున్నాను. అందుకే ఇక నుంచి నువ్వు ఏమి చెయ్యాలో అది చెయ్యు. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనుల్లో మంచి విజయాన్ని అందిస్తాను బిడ్డా. నీకు అండగా ఉండి చేయూతగా నిలుస్తాను. నీ జీవితంలో నమ్మకానికి మించిన ఆనందం అనేది ఏదీ లేదు కదమ్మా. అలాంటి నమ్మకాన్ని వదులుకోవద్దు. ఏమి జరిగినా సరే నువ్వు అనుకున్నది జరుగుతుందని నమ్ము. ఇతరులను బాధ పెట్టి ఆనందించే వారి గురించి ఏమి చెయ్యాలో ఆలోచించవద్దు. అది నేను చూసుకుంటాను బిడ్డా. ఎలాంటి వారికి ఏం కష్టం ఇవ్వాలో నాకు తెలుసు. కాబట్టి వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు దేని గురించి కూడా దిగులు పడవద్దు బిడ్డా.
నీ ఆలోచనలను నీ కట్టుబాటులోకి ఉంచుకో బిడ్డా. ఎప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళకూడదు. నువ్వు అనుకున్నది జరిగేలాగా నీ ఆలోచనలు నెరవేర్చే బాధ్యత కూడా నాది బిడ్డా. నీ సంతోషం నిరంతరంగా శాశ్వతంగా ఉండేలా చేస్తాను తల్లి. నువ్వు చేసే దాన ధర్మాల వల్ల నీకు ఎలాంటి కష్టం రానివ్వను బిడ్డా. నువ్వు కష్టపడి చేసే ప్రతీది కూడా ఒక వజ్రం లాంటిదేనమ్మా. ఎందుకంటే శ్రమ పడకుండా ఏదీ రాదు కదా. కష్టపడి శ్రమిస్తేనే ముందుకు అడుగు వేయగలుగుతావు. నువ్వు మంచిగా స్థిరపడగలుగుతావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.